Hi friends, welcome to Vizag Plot TV. Friends, మనం చూస్తున్నటువంటి ఈ కమర్షియల్ హౌస్ సైట్ 20 సెంట్లు, మొత్తం అంతా ఈస్ట్ ఫేసింగ్ ఉంది. బీటీ రోడ్, బ్లాక్ టాప్ రోడ్కు ఆనుకొని ఉంది. ఈ ల్యాండ్ విశాఖపట్నం జిల్లా అనంతపురం హైవేకు కేవలం 200 మీటర్లలోనే, ఈ 6 లైన్కు 200 మీటర్ల దూరంలోనే ఉంది. ఆనందపురంకు 1 కిలోమీటర్ మాత్రమే వస్తుంది. ఈ ల్యాండ్ ఈగలవానిపాలెం పంచాయతీకి సంబంధించింది. ఇంకా వివరాలకు వెళ్ళే ముందు వీడియో చూస్తున్న మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. ఆ విధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఈ హౌస్ సైట్స్ లేదా ఇళ్ల ప్లాట్లు, ఇళ్ల స్థలాలు అమ్మకాలు, కొనుగోలు విషయంలో మా ఛానల్ తరఫున పూర్తి సహకారం ఉంటుంది. మీరు ఏదైనా ఇంటి స్థలాన్ని అమ్మదలిచినట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. మీరు అనుకున్న ప్రాంతంలో, మీరు అనుకున్న ఏరియాలో, మీరు అనుకున్న ధరలో ఒక ల్యాండ్ ఇంటి కోసం కావాలంటే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. ఇక ఈ ల్యాండ్ విషయానికి వస్తే 20 సెంట్ల భూమి ఒకే ల్యాండ్ అయి ఉంది. ఈస్ట్ ఫేసింగ్ కలిగినటువంటి ఈ ల్యాండ్ అనంతపురం 6 లైన్ హైవేకి కేవలం 1 కిలోమీటర్ దూరంలోనే ఉంది. 6 లైన్కి అంటే 6 లైన్ల మెయిన్ హైవేకు 200 కిలోమీటర్లు, క్షమించాలి, 200 మీటర్లు మాత్రం వస్తుంది. ఆనందపురంకు 1 కిలోమీటర్ వస్తుంది. ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ యొక్క 1 సెంటు ధర 10 లక్షల రూపాయలు చెప్తున్నారు. కాబట్టి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ 100% క్లియర్ టైటిల్ కలిగిన ల్యాండ్, ఏ విధమైన డిస్టర్బెన్స్ లేకుండా, ఎలాంటి డిస్ప్యూట్ లేకుండా చాలా క్లియర్గా ఉంది. ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ కొనదలిచిన వారు మీరు వెంటనే మమ్మల్ని వాట్సాప్ ద్వారా సంప్రదించగలరు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.